అందరికీ నమస్కారం అండి. శ్రీశైలం హైవేలో 5 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. శ్రీశైలం హైవే అంటే హైదరాబాద్, తుక్కుగూడ, కందుకూర్, కడ్తాల్, ఆమన్గల్, వెల్దండ, కల్వకుర్తి. సో ఇది వెల్దండ దగ్గరలో ఉంటుందండి ప్రాపర్టీ. వెల్దండ కూడా మండల్ హెడ్ క్వార్టర్. సో ఇది హైదరాబాద్ నుంచి కేవలం ఒక 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే త్రిబుల్ ఆర్ దగ్గర నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. And ORR outer ring road దగ్గర నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ప్రాపర్టీ. సో ఈ వీడియో మీరు చివరి వరకు చూసినట్లయితే చాలా ఇన్ఫర్మేషన్ అయితే చెప్తానండి. అండ్ ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ చెప్తాను, ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ చెప్తాను, అండ్ ఈ ప్రాపర్టీ యొక్క చుట్టుపక్కల ప్రాపర్టీస్ ఎలా ఉన్నాయి, అంటే వాటి యొక్క ప్రైజెస్ ఏంటి, ఎన్నెన్ని ఏకర్స్ ఉన్నాయి, సో అవన్నీ క్లియర్గా చెప్తానండి. ఈ ఒక్క హైవేలో ఉన్న ప్రాపర్టీస్ కాకుండా సాగర్ హైవేలో ఉన్న ప్రాపర్టీస్ గురించి చెప్తాను, అలాగే విజయవాడ హైవేలో ఉన్న ప్రాపర్టీస్ గురించి కూడా చెప్తానండి. మీ ఈ ఏరియాస్లల్లో మీకు ఎక్కడ ప్రాపర్టీ కావాలన్నా నేను ఇప్పగలుగుతాను. అలాగే ఈ ఏరియాస్లల్లో ఎక్కడైనా ప్రాపర్టీ అమ్మాలనుకుంటే కూడా నాకు చెప్పవచ్చండి. మీరు ప్రాపర్టీ అమ్మాలనుకుంటే నాకు చెప్తే నేను ఆ ప్రాపర్టీ దగ్గరుండి చూసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని, ఒకవేళ ప్రాపర్టీ జెన్యున్గా ఉంటే నా దగ్గర ఉన్న బయర్స్కి చెప్తానండి. ఒకవేళ వాళ్ళు ఓకే అనుకుంటే మీకు వాళ్ళని కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తానండి. అలాగే ఎవరైనా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే తక్కువ రేట్లో ఉన్న భూములు, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న భూములు, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో అప్లోడ్ చేస్తుంటామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్, మా దగ్గర ఎక్కడెక్కడ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఛాన్స్ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ మనకు అంటే ఎమర్జెన్సీకి ఎవరైనా అమ్ముతున్నారు అనుకోండి, అలాంటి ప్రాపర్టీస్ కూడా మా హ్యాండ్లో ఉంటాయి. సో మీరు ఫోన్ చేశారనుకోండి, హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకర్స్ కావాలన్నా అన్ని ఎకర్స్ అయితే మేము డీల్ చేయగలుగుతాము. సో మీకు కావాలనుకుంటే నాకు కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు షేర్. ఒకవేళ మీకు ప్రాపర్టీ నచ్చింది అనుకోండి, దగ్గరుండి ఆ ప్రాపర్టీ చూపించి ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని ఆ ప్రాపర్టీ నాలుగు మూలలు చూపించిన తర్వాత డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. మేము ప్రాపర్టీ చూపించిన తర్వాత ఆ ప్రాపర్టీ యొక్క ప్రైస్ కూడా మేము చెప్పిన తర్వాత మీరు ఆ ప్రాపర్టీ చూసి ఒక 2-3 డేస్ తర్వాత మేము లేనప్పుడు కూడా మీరు ప్రాపర్టీ పైకి వెళ్ళి మొత్తం చుట్టుపక్కలంతా ఎంక్వైరీ చేయవచ్చు. ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే ప్రాపర్టీ కొనాలనుకుంటానండి. అలాగే ప్రాపర్టీ కొనేటప్పుడు కూడా కొంతమంది ఏంటంటే నాలెడ్జ్ ఉన్న వాళ్ళు వస్తారు, కొంతమంది నాలెడ్జ్ లేకుండా వస్తారు. సో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు పర్లేదు, నాలెడ్జ్ లేని వాళ్ళకు కూడా మేము డాక్యుమెంట్స్ అంతా మేము దగ్గరుండి 1954 నుంచి పహనీలు అవన్నీ documents, link documents and no PT ఇవన్నీ చూసిన తర్వాతనే ప్రాపర్టీ దగ్గర తీసుకెళ్తామండి. అండ్ ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. అండ్ మేము పెట్టే ప్రతి వీడియో కానీ క్లియర్ టైటిల్, క్లియర్ డాక్యుమెంట్స్ ఉన్న ప్రాపర్టీసే పెడతాం. సో మధ్య మధ్యలో చిన్న చిన్న ఇష్యూస్ ఏమన్నా వస్తే మాత్రం మనము బ్యాక్ అవుతాం. సో అలాంటి ఇష్యూస్ రాకుండా మేమైతే చూసుకోగలుగుతాము. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం 5 ఎకరాలండి. ఈ 5 ఎకరాలు వెల్దండ దగ్గరలో ఉంటుంది. అండ్ ఇది హైవే నుంచి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ కార్నర్లో ఉంటుందండి. సో సౌత్ ఈస్ట్ కార్నర్లో ఉంటుంది. సౌత్లో వచ్చేసి 33 ఫీట్ వైడ్ రోడ్ ఉంటుంది. అలాగే ఈస్ట్లో వచ్చేసి మనకు నక్ష రోడ్ ఉంటుందండి.
సో 15 ఫీట్ నక్షా రోడ్ ఉంటుంది. ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ఈ ప్రాపర్టీలో ఒక బోర్ కూడా ఉంది. అండ్ ఇందులో కొంతవరకు ప్యాడీ అంటే వరి పంట వేశారు. అండ్ కొంతవరకు కాటన్ అయితే వేస్తున్నారండి. ఏదైతే వీడియోలో చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటుంది ప్రాపర్టీ. ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది, మంచి అప్లో ఉంటుంది, నాలుగు మూలలు ఉంటుందండి ప్రాపర్టీ. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మేము అన్ని డీటెయిల్గా మీకు చెప్తామండి అండ్ చూపిస్తాము. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 96 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గుతుంది. అలాగే ఈ ఏరియాలో ఇది హైవేకి ఉంది కాబట్టి ఈ ప్రైస్ ఉంది. ఒకవేళ ఈ ఏరియాలో మీకు ఇంకా ప్రాపర్టీస్ కావాలంటే కొంచెం లోపలికి వెళ్తే మినిమం 60 ల్యాక్స్, 70 ల్యాక్స్, 50 ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. కాకపోతే ప్రాపర్టీని బట్టి, ఏరియాని బట్టి కూడా రేట్ అనేది మారిపోతుందండి. సో మీరు ఒకసారి చూడండి, చూసిన తర్వాత నచ్చితేనే కొనండి. అలాగే నేను చెప్పిన తర్వాత కూడా మీరు ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే ప్రాపర్టీ కొనాలనుకుంటున్నాను. అలాగే ఈ ఏరియాలల్లో మీకు హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరా కావాలన్నా అన్ని ఎకరాలు అయితే ఇక్కడ దొరుకుతుందండి. అండ్ ఇది త్రిబుల్ ఆర్కి అవుట్ అవుతుందండి. అంటే త్రిబుల్ ఆర్ నుంచి ఇంకొక 10 కిలోమీటర్ల దూరంలో పోతే ఈ ప్రాపర్టీ వస్తుంది. సో త్రిబుల్ ఆర్ వచ్చేసి మనకు ఆమన్గల్ దగ్గరలో వస్తుంది. ఆమన్గల్ దగ్గర నుంచి వెల్దండ కరెక్ట్గా 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. అండ్ ఇది ఆమన్గల్, మళ్ళీ ఇక్కడ మనకు సాగర్ హైవేలో కుర్మేట్ దగ్గర, అలాగే మనకు ముందు నుంచి డైరెక్ట్గా మనకు చౌటుప్పల్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్తుందండి. సో మీరు నా దగ్గరకు వచ్చినప్పుడు నా దగ్గర రీసెంట్గా వచ్చిన మ్యాప్ ఉంది అండ్ రీసెంట్గా మార్కింగ్ కూడా చేశారు. సో ఆ మార్కింగ్ మ్యాప్ కూడా నా దగ్గర ఉంది. అండ్ అది ఒక పీడిఎఫ్ కాపీ లాగా ఉంది. మీరు వచ్చినప్పుడు అవన్నీ క్లియర్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి దాని తర్వాతనే ప్రాపర్టీ మీకు చూపిస్తానండి. అలాగే ఈ ఏరియాలల్లో మీకు తక్కువ రేట్లో కావాలన్నా తక్కువ రేట్లో ప్రాపర్టీస్ అయితే చూపిస్తాను. హైదరాబాద్కి దగ్గరలో ఉన్న ప్రాపర్టీస్ కూడా నా దగ్గర ఉన్నాయండి. సో అవి ఓ 30-35 కిలోమీటర్స్ దూరంలో ఉన్న ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. అవి కొంచెం కోట్లలో ఉన్నాయి. ఒకవేళ తక్కువలో కావాలనుకుంటే సాగర్ హైవేలో ఇంకా తక్కువలో దొరుకుతాయండి. 20-25 ల్యాక్స్లలో కూడా పర్ ఎకర్ చొప్పున ప్రాపర్టీస్ దొరుకుతాయి. అలాగే విజయవాడ హైవేస్లలో కూడా మినిమం 30-35 ల్యాక్స్లలో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. హైవేలో కాదండి, హైవే నుంచి కొంచెం దూరం వెళ్ళాలి, ఆ ఏరియాస్లలో ప్రాపర్టీస్ అయితే దొరుకుతాయి. సో మాకు తక్కువ రేట్లో కావాలి, మంచి అంటే ఫ్యూచర్లో కూడా మంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టేసి ఫ్యూచర్లో మాకు మంచి ప్రాఫిట్ అయితే రావాలనుకుంటే మాత్రం సాగర్ హైవేలో ప్రిఫర్ చేస్తాము. మంచి అడ్వైస్ కూడా చేస్తామండి. మీరు ఒకసారి మాతో జర్నీ చేస్తే మేమేంటో మీకు తెలుస్తుంది. ఒకసారి చూడండి, చూసిన తర్వాతనే మీకు నచ్చితేనే ప్రాపర్టీ కొనండి. Thank you, thank you so much అండి.